బ్రిటిష్ పాలకులు అలవాటు చేసిన పానీయం తేనీరు. తెల్లవారిని తరిమి కొట్టిన చాయ్ని మాత్రం వదులుకోలేకపోతున్నాం. ఉదయాన్నే ఓ కప్పు పడందే చాలా మందికి దినచర్య మొదలు కాదు. టీలోని కెఫిన్, యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల చురుకుదనం కలిగిన కొన్ని సమస్యలుంటాయి. ఖాళీ కడుపుతో చాయ్ తాగితే ఆ ద్రవ పదార్థం పొట్టలో ఆమ్ల క్షార రసాయనాల సమతుల్యతని దెబ్బతీస్తుంది. టీకి డైరూటింగ్ లక్షణం ఉంది. అంటే మూత్రం వచ్చే అవకాశం ఎక్కువ. అసలే రాత్రంతా డీహైడ్రేట్ అయిన శరీరం టీ తాగాక మరింత తేమను కోల్పోవచ్చు. దీనివల్ల కండరాలు పట్టేయవచ్చు. అలా క్రాంప్స్ కు దారితీస్తుంది. టీ అంటే మూడొంతులు పాలే. పాలల్లోని లాక్టోస్ అంత తేలికగా జీర్ణం కాదు. ఫలితంగా కడుపుబ్బరం, మలబద్ధకం, గ్యాస్ లాంటి సమస్యలు వస్తాయి. వేడివేడిగా తాగితే పంటి పై పొర దెబ్బతినే ప్రమాదం ఎక్కువ. టీలోని కెఫిన్ ఖాళీ కడుపులోకి చేరటం వల్ల కళ్ళు తిరగటం, వికారం లాంటి లక్షణాలు ఇబ్బంది పెడతాయి. అందుకే ఉదయం అల్పాహారం తీసుకున్నాకో, కనీసం మంచినీళ్లు తాగిన తరువాతో చాయ్ కప్పు అందుకోవటం మంచిదని సలహా ఇస్తున్నారు నిపుణులు.